రే భగవాన్, రారా బయటికి. రే భగవాన్, రా బయటికి.
ఏంట్రా రెచ్చిపోతున్నావు?
తన వాడిన పంజాలతో చీల్చిన రక్తాన్ని తాగిన వధించిన సింహాన్ని రా.
అరిచే కుక్క నవ్వదు,
కరిసే కుక్క మొరగదు.
ఆ యమలోకాన్ని శాసించే ఆ యముడే నాకు భయపడతాడు. ఆఫ్టర్ బచ్చాగాడివి నువ్వెంత?
రేయ్! యమకింకర్లా విర్రవీగుతున్న మిమ్మల్ని పాదాల కింద తొక్కి పారేస్తా.
నీ బ్రతుకు నాశనం, నాశనం చేస్తా.
రేయ్ బద్మాష్, ఈ బ్రతుకు ఈ గూడెం ప్రజలదిరా. ఈ ఒంట్లో ప్రవహిస్తున్న రక్తం ప్రతి బొట్టు వాళ్ళ కష్టం రా. నేను తింటున్న తిండి వాళ్ళు పెట్టిన భిక్షరా. అలాంటి వాళ్ళని నిర్దాక్షిణ్యంగా నరికి చంపారు కదరా. పిలవరా భగవాను గాన్ని. వాడి రక్తంతో నా గూడానికి రక్త తర్పణం చేస్తా. వాడి అవయవాలను అస్థికలుగా మార్చి నా గూడెం ప్రజలకి ఆత్మశాంతి చేకూరుస్తా.
పుట్టించిన ఆ బ్రహ్మ వల్ల కూడా కాదురా మమ్మల్ని అంతం చేయటం. అహంకారంతో రెచ్చిపోతున్నావు. నీ అవయవాలు అస్థికల్లా మారకుండా చూసుకో.
బెదిరిస్తున్నావా?
హెచ్చరిస్తున్నాను. ఆ దారికి ఎవడు అడ్డు వచ్చినా వాడిని సజీవ దహనం చేస్తా.
రాక్షసులుగా మారి రక్తపాతం సృష్టించి అమాయకులైన 10 మంది నిరుపేద కుటుంబాలను మంటల పాలు చేశారు కదా. అలాంటి వాళ్ళని, అలాంటి మిమ్మల్ని వదిలితే ఈ భూమాత రక్తపాతంతో తడిసి ముద్దయిపోతుంది. అందుకే అందుకే మిమ్మల్ని అంతం చేస్తా.
రే, మమ్మల్ని అంతం చేయటం సృష్టించిన ఆ బ్రహ్మ వల్ల కూడా కాదు. ఆఫ్టర్ ఒక బచ్చగాడి మమ్మల్ని అంతం చేస్తాడు.
పైన ఉన్న బ్రహ్మ తలరాత రాస్తాడు, కింద ఉన్న ఈ పరబ్రహ్మ మీ తలరాత మారుస్తాడు. ఈ భూమి మీద బతికే హక్కు ఆ బ్రహ్మిస్తే, మీ ప్రాణాలు హరించే హక్కు ఈ పరబ్రహ్మ లాంటి ఈ ప్రతీపుత్ర.
ఏ, నీకన్నా బలవంతుల్ని, నీకన్నా శక్తివంతుల్ని ఎంతో మందికి మరణ శాసనం రాసిన చరిత్ర మాది, మా భగవాన్ది.
తరాలు మారినా యుగాలు మారినా యుగధర్మం ఒకటే. శాంతి సహనం చాటడానికి, శాంతి స్థాపన చేయటానికి, ధర్మాన్ని నిలపడానికి ఎంతో ఎంతో మంది దేవతలు పుట్టుకొచ్చారు.
మాలాంటి వాళ్ళని అంతం చేయడానికి వచ్చిన మానవ రూపంలో ఉన్న దేవుడి అన్నమాట.
ఆనాడు కంసుడిని వధించడానికి ద్వాపరాయుగములో శ్రీకృష్ణుడు పుట్టాడు. రావణుడు తల నరకడానికి త్రేతాయుగములో శ్రీరామచంద్రుడు పుట్టాడు. హిరణ్యకశిపుణ్ణి అంతం చేయడానికి ఉగ్ర నరసింహుడు అయిపోతాడు. ఇప్పుడు ఇప్పుడు ఈ కలియుగంలో, ఈ రాక్షస రాజ్యంలో మీలాంటి రాక్షసులను అంతం చేయడానికి ఈ ప్రతి ఎంతో మంది దేవతామూర్తుల శక్తిని కూడగట్టుకొని పుట్టాడు.
ఈ సృష్టికి శాసనాధికారం ఆ భగవంతుడైతే ఈ రాజ్యాన్ని పాలించే హక్కు మాది, మా భగవాంది.
ఒకటి జీవితాన్ని శాసించే హక్కు నీకెవడిచ్చాడు రా?
నా ఒంటి మీద పడ్డ దెబ్బ ఈ జీవితం మీద పడకుండా చూసుకో.
ఆ భగవాన్ గాడికి చెప్పు, మిమ్మల్ని ఎదిరించడానికి వచ్చినది ఒక సామాన్యమైన వ్యక్తి కాదు, ఒక లెజెండ్, ఒక లెజెండ్.
రే, అంతవరకు నువ్వు బ్రతికుంటే కదరా. వచ్చి వీడిని వేసేయండిరా.
రేయ్ లుచ్చా నా కొడకా, నీలాంటి బచ్చాగాళ్ళని నేను ఎంతో మందిని చూశాను రా. ఆ భగవాన్ గాడికి చెప్పు, వాడి మూతి మీద మొలిచినది మీసమే అయితే, ఆ మీసానికి రోసమే ఉంటే వాడిని రణరంగంలో అడుగు పెట్టమని చెప్పు. వాడిని అడ్డంగా నరికి పారేస్తా. వస్తా, మళ్ళీ వస్తా.
రే చూస్తా నీ సంగతి. మరికొన్ని గంటల్లో నిన్ను చంపకపోతే నా పేరు నాకు కాదు. వస్తా.
స్వప్న, స్వప్న,
అమ్మయ్య వచ్చేసారా? రండి, ఇక వెళదామా?
ఎక్కడికి స్వప్న?
ఎక్కడికి ఏంటండి? సినిమాకి.
ఇప్పుడు కాదులే, మరి ఎప్పుడైనా వెళ్దాం.
లేదు, ఇప్పుడే వెళ్ళాలి, వెళ్ళి తీరాలి.
ఇప్పుడు కాదని చెప్పానా? అర్థం కావటం లేదా నీకు?
ఎందుకంటే అలా కోప్పడతారు? మీకు ఇష్టమైతే తీసుకెళ్ళండి, లేకపోతే లేదు. అయినా
స్వప్న, కోప్పడకు స్వప్న.
కోపం కాదండి, ఇంట్లో ఉన్న భార్యతో ప్రేమగా మాట్లాడటం రాదు, హాస్టల్లో ఉన్న పిల్లవాడితో కలవడం తెలియదు.
స్వప్న, నా మనసు మనోవేదంతో కృంగిపోతుంది స్వప్న. నన్ను విసిగించకు స్వప్న. మన రామయ్య కుటుంబంతో పాటు 10 మంది అభాగ్యులను వాళ్ళ రాక్షసత్వానికి బలైపోయారు స్వప్న, బలైపోయారు.
అయ్యో, అలా జరిగిందా? రామయ్య ఇంటికొచ్చి పట్టెడు అన్నం అడిగితే పెట్టలేకపోయాను.
ఏమిటి, రామయ్య ఇంటికి వచ్చాడా? అన్నం అడిగితే పెట్టనన్నావా? నువ్వు మనిషివా పశువా?
నేనేదో ధ్యాసలో ఉంటే ముష్టి వాళ్ళ వచ్చి గోల చేశాడండి.
ఏం కూసావా? రామయ్య ముష్టివాడా? ఆ ముష్టివాడు పెట్టిన అన్నం తినేనే నేను ఇంతటి వాడినయ్యింది. ఆ ముష్టివాడు పెట్టిన భిక్షనే ఈ చదువు, సంస్కారం. ఆ అభాగ్యుడు చూపించిన దయ, జాలి, ఈ ఆస్తి, ఈ ఐశ్వర్యం. ఏ స్వప్న,
ఏమండి?
నువ్వు కులుకుతున్నావే ఈ కార్లు, బంగ్లాలు, ఇవన్నీ ఇవన్నీ ఆ ముష్టివాడు పెట్టిన భిక్షనే.
ఏమండి?
ఒక అనాథనైన నన్ను ఆదరించి ఈ గూడెం ప్రజలు ఎంతో ప్రేమగా పెంచి పెద్దవాళ్ళు చేశారే నన్ను. అలాంటి గూడెం ప్రజలు వచ్చి ఆదరించమని అడిగితే ధిక్కరిస్తావా?
చూడండి, మీరు సంపాదించిన సంపాదంతా వాళ్ళకే పెడితే రేపు మా కథ ఏంటి?
ఇప్పుడు నీకేం తక్కువైంది స్వప్న?
ఇప్పుడు తక్కువైందని నేను అనట్లేదు, ముందు ముందు అలాంటి పరిస్థితి వస్తే.
స్వప్న, ఎప్పుడో ఏదో జరుగుతుందని నమ్మిన వాళ్ళని మోసం చేస్తావా?
ఇది మోసం ఎలా అవుతుంది? బ్రతకడానికి మార్గం ఎంచుకుంటున్నాను.
అంటే స్వప్న, అది నేను బ్రతికుండగా జరగదు స్వప్న.
ఒకవేళ ముందు ముందు మనకి క్లిష్ట పరిస్థితి ఎదురైతే అప్పుడేం చేస్తారు?
స్వప్న,
చూడండి, 10 మందిని ఆదరించి వాళ్ళకు అన్నం పెట్టాలనే సదుద్దేశం మీకు ఉండొచ్చు, కానీ అది భరించే ఉద్దేశం నాకు లేదు.
అంటే అంటే నీకు అంత కష్టంగా ఉందా?
అది మీ ఇష్టాన్ని బట్టే ఉంటుంది.
అయితే స్వప్న, నా ఇష్టం ఒకటే స్వప్న. ఈ గూడు నాకు ఒక దేవాలయం స్వప్న. ఈ దేవాలయంలోకి ఏ దుష్ట శక్తి ప్రవేశించినా దానిని అంతమొందించే వరకు నేను నిద్రపోను స్వప్న.
అయితే నా ఉద్దేశం కూడా చెప్తున్నాను వినండి. మీ ఉద్దేశం అదే అయితే మీ నిర్ణయాన్ని బట్టి నా నిర్ణయం ఆధారపడి ఉంటుంది. గుర్తుంచుకోండి. వస్తాను.
స్వప్న, స్వప్న, స్వప్న.